పండ్లు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వాటిలో ఏ పండు ప్రత్యేకత దానిదే, దేని ప్రయోజనాలు దానివే. అయితే anjeer పండ్లు ప్రత్యేకత, లాభాలు చాలా తక్కువ మందికి మాత్రమే తెలిసి ఉంటుంది. అవును, అత్తి పండ్లు అని పిలువబడే anjeer పండ్లు ప్రతిరోజు తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. anjeer పండ్లతో రక్తహీనతను నివారిస్తుంది, బలహీనత తొలగిపోతుంది. anjeer పండ్లతో ఇంకా ఎలాంటి లాభాలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. anjeer పండులో యాంటీ ఆక్సిడెంట్ పాలిఫినాల్స్ ఉంటాయి. ఇది ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి మనల్ని కాపాడుతుంది. తద్వారా ప్రాణాంతక వ్యాధులు మన దరిచేరవు. anjeer పండ్లలో డైటరీ ఫైబర్ ఉంటుంది. జీర్ణ ఆరోగ్యానికి తోడ్పడుతుంది. దీర్ఘకాలిక మలబద్ధక సమస్యకు మంచి రెమెడీ. ఇది ఆరోగ్యకరమైన పేగు కదలికను తోడ్పడుతుంది. డయాబెటీస్ ఉన్నవారు వీటిని కొద్ది మొత్తంలో తినవచ్చు అని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఈ పండ్లలో మెగ్నీషియం, కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఎముక ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అంతేకాదు, anjeer పండ్లు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బీపీ కూడా అదుపులో ఉంటుంది. తద్వారా గుండె కూడా ఆరోగ్యంగా ఉంటుంది. హైపర్ టెన్షన్ సమస్య రాకుండా ఉంటుంది. anjeer పండ్లలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది ప్రీబయోటిక్ లా పనిచేస్తుంది. రోజు anjeer తినడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. మలబద్ధకం సమస్య లేకుండా నివారిస్తుంది. anjeer పండ్లలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. ఇది రక్తపోటు నియంత్రణకు తోడ్పడుతుంది. రక్తహీనత సమస్య తగ్గుతుంది. మహిళలు ఋతుస్రావణానికి ముందు హార్మోన్ల మార్పుల సమయంలో అత్తి పండ్లను తినడం మంచిది. anjeer పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా ఉంటాయి. దీంతో పాటు చర్మ ఆరోగ్యానికి అవసరమైన విటమిన్ సి, ఈ, ఏ కూడా సమృద్ధిగా ఉన్నాయి. కాబట్టి తరచూ anjeer పండ్లు తినడం వల్ల చర్మాన్ని మెరిసేలా చేస్తాయి. దీనివల్ల చర్మం యవ్వనంగా, ప్రకాశవంతంగా కనిపిస్తుంది. ఎముకల బలానికి కూడా anjeer పండ్లు తోడ్పడతాయి. నానబెట్టిన అత్తి పండ్లలో కాల్షియం, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలు దృఢంగా తయారవుతాయి. అందుకే anjeer పండ్లను రాత్రిపూట నీళ్ళలో నానబెట్టి ఉదయాన్నే వాటిని తినడం వల్ల మంచి మేలు కలుగుతుంది.